నమస్తే వీక్షకులారా, నరసరావుపేటలో ఒక సంఘటన. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మానవత్వాన్ని చాటింది. అనాథలైన ఇద్దరు పిల్లలకు ఆయన కొత్త జీవితాన్ని అందించారు. ఈ కథనం తెలుసుకుందాం. ప్రకాష్ నగర్లో నివసించిన టీడీపీ కార్యకర్త మేదరమెట్ల వెంకట్రావు, లక్ష్మీ దంపతులు మరణించారు. లక్ష్మి 12 ఏళ్ల క్రితం, వెంకట్రావు 2025 జనవరిలో చనిపోయారు. వారి పిల్లలు శ్రీ వైష్ణవి, వెంకట శివరాం నానమ్మ వెంకాయమ్మ సంరక్షణలో ఉన్నారు. కానీ గురువారం వెంకాయమ్మ కూడా మరణించడంతో ఈ పిల్లలు అనాథులుగా మిగిలారు. 12 ఏళ్ల వెంకట శివరాం తన అక్క శ్రీ వైష్ణవిని తీసుకుని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును కలిశాడు. మాకు ఎవరు దిక్కు అని ఆ బాలుడి ప్రశ్న ఎమ్మెల్యే హృదయాన్ని కరిగించింది. ఆయన వారిని హత్తుకుని, నీకు నీ అక్కకు నేనున్నాను అని భరోసా ఇచ్చి తన ఇంటికి తీసుకువెళ్లి దత్తత తీసుకున్నారు. ఈ చర్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి P4 బంగారు కుటుంబం పథకం ఆశయాలను సాకారం చేసింది. ఈ పథకం సంపన్నులు పేదలను ఆదుకోవాలని పిలుపునిస్తుంది. డాక్టర్ చదలవాడ ఈ పిల్లలను దత్తత తీసుకోవడం ద్వారా ఆదర్శ నాయకుడిగా నిలిచారు. క్లోజింగ్ శ్రీ వైష్ణవి వెంకట శివరాంల జీవితంలో కొత్త ఆశను నింపిన డాక్టర్ చదలవాడ అరవింద బాబు సమాజానికి ఒక స్ఫూర్తి. ఈ రోజు కోసం ఇంతే. మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అవును కదా, మర్చిపోతే మీకు ఇట్లాంటి మంచివాళ్ళు దొరకదు. సైకిల్ కూర్చొని మర్చిపోతే ఏరా ఇంకా పర్లేదు, ఇబ్బంది లేదు. ముందు అంటే ఇప్పుడు కార్యక్రమం ఇదాకా ఉండాలి పిల్లలు ఇక్కడే.
మరి ఉండాలి కదా. అబ్బాయిని పంపిస్తాను ఆదివారం, మళ్ళీ ఒక రోజు ముందు తీసుకొచ్చి
అమ్మాయిని కూడా స్కూల్ పంపించండి. ఇంకా బాగా చేసేది
ఇవాళ అసలు ఎగ్జామ్.
ఏమ్మా బాగున్నారు? అయ్యా.
మాట్లాడు సార్. ఆ బ్యాంక్ అకౌంట్ తీసుకుని వస్తే బ్యాంక్ మేనేజర్ దగ్గరికి తీసుకెళ్తాను నేను. వేరే వాళ్ళని పంపిస్తాను. వాళ్ళ నాయనమ్మ చూసుకుంటుంది సార్.
ఆమె చూసుకునేది. మనం పోయిన మనం పోయిన
వాళ్ళ మీ నాన్న అకౌంట్లో పడిందా?
వాళ్ళ నాన్న చనిపోయి
భలే పని.
బాగానే తిరుగుతుంది కదా రమ్మన్నా, నిన్ను తీసుకొని వచ్చింది కదా నాయనమ్మ.
ఎటు రోడ్డు ఇదేనా?
బాగానే తిరగట్లా. ఓకే, బాగాలేదు. మన హాస్పిటల్ ఉన్నాయి.
ఆ.
ఏముంది అప్పుడు? ఏముంది బాబా? బాబా ఏమైంది అప్పుడు?
అప్పుడు బాగానే అయింది సార్. మళ్ళీ మళ్ళీ కింద పడదు సార్.
అప్పుడు మన హాస్పిటల్ దేనికి ఉందిరా?
అప్పుడు
హాస్పిటల్కి చేయి పడిపోయింది సార్.
పక్షవాతం వస్తే తగ్గిపోయింది అప్పుడు.
తగ్గిపోయింది సార్. మళ్ళీ తగ్గిపోయిన తర్వాత
ఇటు రైట్, లెఫ్ట్
ఏడు గొంతు కాడ ఆపాలి.
ఈ ఫస్ట్ గొంది,
రాబేమా
ఇదిగో ఈ గొంది.
ఆ గొంతు కాడ.
ఉందిరా.